అనుదిన స్తుతి కీర్తనల గ్రంథం నుండి వేయి స్తుతులు. Praise the lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలాన్ని దేవుని నామస్తుతితో ఆరంభిద్దామా?
స్తుతి. క్రియలన్నీయు విచారించు దేవా మీకు స్తోత్రములు. దర్శించు దేవా మీకు స్తోత్రములు. కలిగిన భయములన్నింటి నుండి తప్పించు దేవా మీకు స్తోత్రములు. దీనుడు మొరపెట్టగా ఆలకించు దేవా మీకు స్తోత్రములు. భయభక్తులు గలవారి ఎడల దూతను కావలిగా ఉంచు దేవా మీకు స్తోత్రములు. దేవుని యందు భయభక్తులు కలిగియుండుట జ్ఞానమునకు మూలము. అలాంటి వారి చుట్టూ దేవుడు తన దూతను కావలిగా ఉంచును. ఆయన ప్రతి ఒక్కరి క్రియలను విచారించును. తన బిడ్డలను దర్శించి వారికి కలిగిన భయములన్నింటి నుండి తప్పించును. దీనుడు మొరపెట్టగా ఆయన ఆలకించును మరియు ఉత్తరం ఇచ్చును. మనం దేనికి కూడా భయపడనవసరం లేదు, దిగులు చెందనవసరం లేదు. అన్నిటిపైన అధికారం గల దేవుడు మనకు తోడై ఉన్నాడు. ప్రార్థించుకుందామా? తండ్రి, మొరపెట్టు ప్రతి ఒక్కరి మొరను ఆలకించువాడా, అలక్ష్యం చేయనివాడా, మా క్రియలను పరిశీలించువాడా, మీ అందు భయభక్తులు గల వారిని విడిచిపెట్టక మీ దూతలను వారి చుట్టూ కావలిగా ఉంచి కాపుదలనిచ్చువాడా, మీకు స్తోత్రములు. తండ్రి, ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి లేమి, వ్యాధి, భయం సమస్త విషయములలో వారిని జ్ఞాపకం చేసుకోనండి నాయన. అంతేకాకుండా ఈ ఛానల్ను, హ్యాండ్స్ మినిస్ట్రీని, మమ్ములను దీవించి ఆశీర్వదించుమని మా ప్రభువును మీ ప్రియకుమారుడును అయిన యేసు ప్రభు వారి పవిత్ర నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.